ఏమండోయ్, బోలెడన్ని కబుర్లతో చేసే ఈ బుట్ట మిరపకాయ బజ్జీలను చూడడానికి విచ్చేసిన సోదర సోదరీమణులందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి వంట మొదలు పెట్టే ముందు ఎంకరేజ్మెంట్ కి లైక్, స్టామినా కోసం సబ్స్క్రైబ్ చేసేయండి. మరి బుడతల్లా కనిపించే ఈ మిరపకాయల్ని బుట్ట మిరపకాయలు అంటారంటండి. నాలాగా స్లో మోషన్ లో కాకుండా మీరు నార్మల్ గానే కడిగేసుకోవచ్చండి వీటిని. లేకపోతే ముప్పై నిమిషాల్లో వేసే బజ్జీలకి మూడు గంటలు పడుతుంది అనుకోండి. ఈ మిరపకాయని ఇలా మధ్యలో కట్ చేసి దీని పొట్టలో ఉన్న గింజలన్నిటిని బయట పారేయాలండి. ఎందుకంటే దీని లోపల మనం ఆలు స్టఫ్ ని అలంకరిస్తాం కాబట్టి. అమ్మ తల్లే, మాకంత సోకు అక్కర్లేదు అనుకున్న వాళ్ళు మాత్రం డైరెక్ట్ గా ఈ మిర్చిని ఇలాగే వేసేసుకోవచ్చండి గింజలతో. ఇప్పుడైతే ఆలు స్టఫింగ్ కోసం ఉడకబెట్టుకుని మ్యాష్ చేసుకున్నవి రెండు బంగాళదుంపలు, కొంచెం వాము, కొంచెం పసుపు, టేస్ట్ కి సరిపడా సాల్ట్, పావు టేబుల్ స్పూన్ కారం, పావు టేబుల్ స్పూన్ ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ చాట్ మసాలా, ఇవన్నీ వేసేసుకుని మంచిగా మిక్స్ చేసుకోవాలి. నాలాగా వయ్యారంగా స్పూన్ తో కాకుండా చేత్తో మిక్స్ చేసుకుంటే త్వరగా అయిపోతది, ఈజీగా కూడా మిక్స్ అయిపోతుంది అండి. ఇప్పుడు పొట్ట ఖాళీగా ఉన్న ఈ మిరపకాయల్లో ఆలు స్టఫ్ ని అందంగా అలంకరించుకోవాలండి. ఆలు స్టఫ్ ని మిరపకాయ లోపల పెట్టేసిన తర్వాత అలా వదిలేయకుండా నాకేం సంబంధం లేదు అన్నట్టు మిరపకాయని దగ్గరకు నొక్కేయాలండి. Same as it is process for all mirchis అండి. అక్కడక్కడ ఇంగ్లీష్ ముక్కలు వాడకపోతే అక్కకి ఇంగ్లీష్ రాదనుకుంటారని చెప్పి నాకు వచ్చిన నాలుగు ముక్కలు అలా వాడేస్తున్నానండి. వీటన్నింటిని ఆలుతో ఇలా అలంకరించిన తర్వాత కాసేపు పక్కన పెట్టేయండి. ఇప్పుడు ఈ మిరపకాయలు మిరపకాయ బజ్జీలు అవ్వాలంటే దీనికి ఫేస్ ప్యాక్ వేయాలి కాబట్టి ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి ఒక కప్పు శనగపిండి, ఒక స్పూన్ వరిపిండి, కొంచెం కారం, టేస్ట్ కి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, వీటితో పాటు చిటికెడు వంట సోడా కూడా వేసుకోండి. నేను వంట సోడా వేసిన క్లిప్ ఏ మూలకి వెళ్ళిపోయిందో కానీ కనిపించడం మానేసింది. ఇప్పుడు ఈ పిండిని కొంచెం కొంచెం వాటర్ ని యాడ్ చేసుకుంటూ మరీ పలచగా కాకుండా ఫేస్ మీద నుంచి జారిపోకుండా ఫేస్ ప్యాక్ లాగా రెడీ చేసుకోవాలండి. కత్తిపోటు తప్ప కలం పోటు తప్పలేదన్నట్టు షార్ట్స్ లోనే అనుకుంటే ఈ ఫుల్ వీడియోస్ లో కూడా ఈ సోది బాధ తప్పట్లేదా అనుకుంటారేమో. పెద్దలు చెప్పారు కదండి, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది అని. నేను కూడా అదే ఫాలో అయిపోతున్నానండి. ఇప్పుడు ఆ మిరపకాయని పిండిలో ముంచి ఫేస్ ప్యాక్ దట్టంగా వేసేసి ఎక్కువసేపు గాల్లో ఏలాడదీయకుండా వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లో వదిలేయండి. ఇలా మనం తీసుకున్న మూకిడి సైజుని బట్టి బడా సైజ్ అయితే కొన్ని ఎక్కువ పడతాయి, చోట సైజ్ అయితే తక్కువ పడతాయి. ఈ బజ్జీలు వేసేసిన తర్వాత వెంటనే గరిటె పెట్టేయకుండా ఒక రెండే రెండు నిమిషాలు ఆగి గరిటె పెట్టి తిప్పుతూ ఉన్నారంటే అన్ని వైపులా ఒకే కలర్ వచ్చి బజ్జీలు నిగనిగలాడిపోతాయి అనుకోండి. అన్నట్టు ఇందాక ఆలు స్టఫ్ రెడీ చేసాం కదా, దాంట్లో మీ ఇంట్లో ఉంటే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోండి. మా ఇంట్లో నిమ్మకాయలు లేవండి, ఫోన్లే ఒక్కాయే కదా అని చెప్పి పక్కింటి పంకజన్న అడుగుదామంటే నాలుగు రూపాయల నిమ్మకాయ కోసం ఇప్పుడు నాలుగు బజ్జీలు ఇమ్మని అడుగుతుందండి. అందుకే ఈసారికి లైట్లు ఫ్యాన్లు తీసుకుని సర్దుకుపోయానండి. చూసారండి, ఈ బజ్జీలు అయ్యేలోపు మనం బోల్డ్ అన్ని కబుర్లు చెప్పేసుకున్నాం. ఈ వేడి వేడి బజ్జీల్ని అప్పటికప్పుడు అలా వేడివేడిగా తినేస్తే ఉంటదండి. మాటలు రావనుకోండి, ఎందుకంటారేమో, అంత వేడిగా తింటే నోరు కాలుతుంది కదండి. అందుకేనండి ఓపిగ్గా కూర్చుని ఉఫ్ఫు ఉఫ్ఫు అని ఊదుకుంటూ తినేయండి. ఇంతకీ ఈ బజ్జీలు మీరు ఎప్పుడైనా తిన్నారా? కామెంట్ చేయండి. సరే గాని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఉంటాను.